న్యాయం కోసం వచ్చే వారి పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్న గోదావరిఖని వన్ టౌన్ సీఐను తక్షణమే సస్పెండ్ చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ప్రీతం మాట్లాడుతూ బాధితుల పక్షాన సమస్య ఉందని సీఐ దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించకుండా అసభ్యకరమైన పదజాలంతో తిడుతూ ఎందుకు వచ్చావని దబాయించడం జరుగుతుందని అన్నారు. బాధితుల సమస్యలను పరిష్కరించకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించే సీఐని వెంటనే తొలగించాలని సంబంధిత పోలీసు అధికారులను కోరారు. మొన్న బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్స్ నాయకులపైన యువ న్యాయవాదిపై దురుసుగా ప్రవర్తించిన ఘటన మరవక ముందే మళ్లీ ఇలాంటి సంఘటనలు మళ్లీ ఇలాంటి సంఘటనలు పునరావృతం చేస్తున్నాడని ఆరోపించారు. బాధితుల పక్షాన వెళ్లిన ప్రతి ఒక్కరితో అసభ్యకరమైన పదజాలంతో దురుసుగా ప్రవర్తిస్తున్న సీఐపై రామగుండం సిపి, గోదావరిఖని ఏసీపీలు తక్షణమే చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఆయన హెచ్చరించారు.
పక్షాన పోయి రిప్రజెంటేషన్ చేస్తే దురుసుగా ప్రవర్తించడం, అసభ్యకరమైన పదజాలంతో దురుసుగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. ఒక ఎర్ర జెండాగా బాధితుల పక్షాన ఒక రిప్రజెంట్ చేయడానికి పోతే నువ్వు దురుసుగా ప్రవర్తిస్తే ఒక సాధారణ వ్యక్తులు పోతే వారికి ఏం న్యాయం చేస్తావు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇలాంటి సిఐపై వెంటనే ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మన రామగుండం సిపి ఏసీపీలు కూడా తక్షణమే ఇతన్ని సస్పెండ్ చేయాలని కూడా అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ నగర కార్యదర్శి శనిగరపు చంద్రశేఖర్, ఏఐఎస్ఎఫ్ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు మాతంగి సాగర్, ధనాల ఉదయ్, సాంగే రాహుల్ తదితరులు పాల్గొన్నారు.